మన ఆడవారందరికీ జుట్టు అంటే చాలా ఇష్టం కదండి. అయినా సరే ఈ రెండు నిమిషాల్లోనే స్నానం చేసి వచ్చు షాంపూతో అయితే. ఇలా ఏవైనా మనం యూజ్ చేయాలంటే దీనికి కొద్దిగా టైం ఇవ్వాలి. అంత టైం మన దగ్గర లేకపోవడం, బిజీ షెడ్యూల్ వల్ల పక్కన పెట్టేస్తున్నాం. నేనైతే వీక్లీ వన్స్ కుంకుడుగాయతో ఇలానే షాంపూ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒక కప్పు కుంకుడుగాయలు, హాఫ్ కప్ ఆమ్లా, ఒక స్పూన్ మెంతులు అనేవి నేను వేసుకుంటున్నాను. అంటే మా ఫ్యామిలీకి సరిపోయేటట్లు. ఎక్కువ మంది ఉంటే మన క్వాంటిటీ అనేది అలా పెంచుకోవచ్చు. టైం లేదు అని మాత్రం అనకండి, ఎవరి దగ్గర టైం అనేది ఉండదు. కానీ ఫ్యామిలీ జుత్తులంతా ఊడిపోయి, మందంతా ఊడిపోయి ఈ కెమికల్ ఎఫెక్ట్ తోటి బాధపడేదానికంట ఒక్క రెండు నిమిషాలు, నైట్ ఒక టూ మినిట్స్, మార్నింగ్ ఒక టూ మినిట్స్ దీనికోసం టైం కానీ స్పెండ్ చేసాం అనుకోండి, మన ఫ్యామిలీ జుత్తులు మన జుత్తు కాపాడుకోవచ్చు. దానికోసం అయితే నేను ఇది వీక్లీ వన్స్ నేను ఇది తయారు చేసుకుంటున్నాను. ఇది ఫస్ట్లో వాడే వారికి అయితే నచ్చదండి, ఎందుకంటే షాంపూ లాగా ఇది నురగెక్కదు. కానీ దీని రిజల్ట్ అయితే గ్రాడ్యువల్లీ మీకు కనిపిస్తుందండి. కొత్త జుట్టు ఒత్తుగా అయిపోతుందని మాత్రం నేను చెప్పట్లేదు, కానీ ఉన్న జుట్టు ఊడకుండా అయితే మాత్రం ఇది కాపాడుతుంది. ఇంతకు ముందు అమ్మమ్మలు నానమ్మలు వాడిందేనండి. జుట్టు ఊడకూడదు అంటే మనము వాడాల్సిందే, అంతకంటే వేరే మార్గం అయితే మన దగ్గర ఏదీ లేదండి.